ఏమండి, ఉదయం నుంచి ఏమీ తినలేదండి.
ఆమె ఫైల్స్ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి, బోల్డ్ అంత పని ఉంది.
కొంచెం తినండి, ఏదో ఒకటి తినండి,
ఏ, ఆగు. మాట అమ్మో లేదు, ఆగు కొంచెం ఆగు, ఆఫీసు ఆఫీస్కి వెళ్ళాలి తొందరగా నేను.
తినండి
లేదు ఏం తినండి తినండి,
తినండి తినండి కొంచెం
ఏంటే నీ గోల?
కొంచెం
తింటాను. బాగున్నాయి. ఏం లేదు, ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి అది ఎందుకంటే టైం అయిపోతుంది, ఫైల్స్ చూసుకోవాలి నేను.
తినండి. వెళ్తే వెళ్ళారు. అవునండి, ఉదయం నుంచి ఏం తినలేదు కదా, కొంచెం తినండి.
అది ఏం తినండి, తింటా తిండి కాదు ముఖ్యం, మనం ఆఫీసు.
అవును, ముందు
ఏరా ఏక
వచ్చిందిలే ముద్దుల చెల్లి, నీ ముద్దుల చెల్లె పెట్టిద్దిలే.
ఏంటే అమ్మా బాగున్నావా? టిఫిన్ చేసావా? ఇగో తిను, నువ్వు తింటుండు, నువ్వు తింటుండు, నువ్వు తింటుండు, నువ్వు తింటుండు, నువ్వు తిను, నువ్వు తినమ్మా.
మీరు తినండి అన్న, మీరు తినండి అన్న, నేను తిన్నా, నేను తినన్నా.
నువ్వు నువ్వేం ఇదో మాకు మీ వదులుకున్న మామూలే కానీ నేను లోపలికి వెళ్ళి వస్తాను, నువ్వు తింటా ఉండమ్మా. నువ్వు తింటుండు, నేను మా నేను లోపలికి వెళ్ళి వస్తాను. ఏంటే నీ గోల?
మీ చెల్లె నా ప్రాబ్లం, మీ చెల్లె నా ప్రాబ్లం.
ఏంటి నీ ప్రాబ్లం? మా చెల్లి మా చెల్లి
మీ చెల్లి మనం ఎలా రిచ్గా ఉన్నా మీ చెల్లి ఎలా ఉందండి, నాకు నచ్చట్లేదు.
అయితే
అదే
ఇంకా నయం. ఏంటా మాటలు? చెల్లెది.
చెల్లి అయితే అది పెళ్లి కాకముందే నీ చెల్లి, ఇప్పుడు పెళ్లి అయిన తర్వాత పెళ్ళమే అయిపోయింది.
అవును, చిన్నప్పటి నుంచి నాతో పెరిగిన చెల్లెది, అంతేగాని బయట నుంచి వచ్చిన అమ్మాయి కాదు. ఏమనుకుంటున్నావు నువ్వు?
నేను ఎక్కువ నీ చెల్లి ఎక్కువ, నేను ఎక్కువ నీ చెల్లి ఎక్కువ.
ఎవరు? మా చెల్లి స్థానం మా చెల్లి స్థానం మా చెల్లికి ఇస్తాను, నీ స్థానం నీకు ఇస్తాను, నీ స్థానం మా చెల్లికి ఇవ్వ.
నాకు ఏదో ఒక స్థానమే కావాలి, నాకు ఏదో ఒక స్థానమే కావాలి.
ఏ స్థానం? నీ స్థానం, నీ స్థానం నీకుంటది.
భార్య కావాలా చెల్లి కావాలా? ఆవిడికి పెళ్లి చేసి పంపించావు అంతవరకే, మళ్ళీ మన ఇంటికి రావడం ఏంటి?
ఆ వస్తుంది నా ఇంటికి, అన్నయ్య ఇంటికి రాక ఎవరింటికి వస్తుంది?
మనం మనం ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాం?
అది కాదే, ఏమనుకుంటున్నావు? నిన్ను నిన్ను నీ స్థానం నీదే కదా.
నాకంటే నచ్చట్లేదండి. అలాగని కాదు, మనం ఎలా రిచ్గా బతుకుతున్నాం,
అవును, మా చెల్లి ఉంటే నీకేంటి నష్టం? నీ సొమ్మేం చెందగా?
ఆవిడ ఎలా ఉంది, ఆవిడ ఎలా ఉంది, సొసైటీలో మనం ఎంత పేరుగా ఉన్నాం.
అవును, మారుద్దాం. అవునండి, వాళ్ళ పరిస్థితి బాగోలేదు, మారుద్దాం మనం.
నాకైతే నచ్చట్లేదు మీ చెల్లి ఉండడం,
మన చెల్లి, అవును, మా చెల్లి స్థానంలో మా చెల్లి ఉంటది, నీకెందుకు?
నాకైతే ఇష్టం లేదు.
అయ్యో అదే మరి. మరి అసలు మా చెల్లి మన ఉంటది, ఏమవుద్ది? ఎక్కడికి వెళ్తుంది అమ్మాయి? ఎక్కడికైనా వెళ్ళ వెళ్తా.
అయినా ఆవిడ ఎలాగుందండి అసలు, అంత లేబర్గా ఉంది.
అవును, మారుద్దాం మనం, మనం ఏముంది, మనం మారుద్దాం, ఎందుకు కంగారు పడతా? మనం మారుద్దాం, ఏముంది, మనం మనం ఉన్నాంగా, ఉంటది, ఏమవుద్ది, ఉంటది.
మాటిను బంగారం. అరే అరే అది కాదే, ఏ ఇను పూర్తిగా వెళ్ళకుండా వెళ్తావేంటి?
నాకైతే అస్సలు ఇష్టం లేదండి. నాకైతే ఇష్టం లేదండి.
అరే పూర్తిగా ఇను, అది నా మాట ఇను, నేను చెప్పేది విను.
నాకైతే ఇష్టం లేదండి, అస్సలు ఇష్టం లేదండి నాకైతే.
అరే అరే నా నా మాట విను, అది కాదు విను, చెప్పేది విను. మా చెల్లి అయ్యాగ నా మాట విను, అది కాదు నేను చెప్పేది విను, పూర్తిగా విను. మా అమ్మ నాన్న చనిపోయినాక మా చెల్లె కూలి పని చేసి ఆ పని చేసి నా చదువుకు ఫీజులు కడతాం అవన్నీ చేసింది. నా దాని కర్మగాలి దాని పాపం దాని పెళ్లి అయింది, మొగుడు చనిపోయాడు. ఎక్కడికి వెళ్తుంది అది?
ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకొని మా అమ్మ నాన్న కూడా వదిలేసి వచ్చాను.
అవును, నిన్నే నేనేమి కాదంటలేదే, ఎందుకు అంత ఆవేశపడుతున్నావు దాన్ని చూసి? అది ఎంత కష్టపడిందో నీకు కాదు కదా నాకు తెలుసు. మీ అమ్మ నాన్న నిన్నెట్ట పెంచారో నీకు తెలుసు. నిన్ను నేనేమన్నా వెళ్ళిపోమన్నానా? మా చెల్లిని నువ్వు వెళ్ళిపోమంటున్నావు కాదు కదా. మా చెల్లి ఎంత కష్టపడి పెంచిందో నాకు తెలుసు, కూలి పనులు చేసి పెంచింది. అలాంటప్పుడు ఆ అమ్మాయిని ఎలా, ఏమ్మా ఏం తిన్నావా? వస్తున్నా.
నా గురించి మీరు గొడవ పడకండి అన్నయ్య.
ఏ గొడవ లేదు, ఏం లేదా, ఏం లేదు, ఊరినే అడుగుతుంది ఏంటి ఏంటని అడుగుతుంది అంతే మీ వదిన.
వదిన చూడు వదినమ్మ, మీ ఇద్దరు కలిసి సంతోషంగా ఉండటమే నాకు కావాలి.
ఏహే వదిన
అంతేగాని నా కోసం మీరు గొడవ పడటం, ఇలా అవ్వటం నాకు ఇష్టం లేదమ్మా.
అరే లేదా ఎక్కడికి ఏం లేదు, ఏం గొడవ పట్టలా ఊరినే, అదేం లేదా ఏమందా ఏ ఊరిగా.
మీకు ఇష్టం లేదన్నయ్య, నేను వెళ్ళిపోతాను.
అది కాదే నువ్వు చెప్పేది నువ్వు వింటున్నావా అమ్మా? అరే మా అమ్మ ఒక్క రెండు నిమిషాలు నువ్వు బయట ఉండు, వదినతో నేను కొంచెం మాట్లాడాలి, వచ్చేస్తాను నేను. నువ్వే నువ్వు ఇదో మాకు కొంచెం మాట్లాడి వచ్చేస్తాను. అది కాదే, ఎందుకంత ఇదవుతావు? చెప్పేది నువ్వు వింటున్నావా? ఏంటి చెప్పేది నువ్వు? ఆ అమ్మాయి ఉంటే మనకి ఒక కూతురు లాగా ఉంటది. ఒక వదిన అంటే ఒక తల్లితో సమానమే. అదే మన కూతురు ఉంటే అట్ట వదిలేస్తావా? నేను చెప్పు, కూతురు ఉంటే అట్ట వదిలేస్తావా? మా అమ్మ కదా, నేను కూతురు లాంటిది అది. కూతురు అనుకోవాలి మనం. ఎందుకంటే మొగుడు పోయాడు పాపం, చచ్చిపోయాడు, ఎక్కడికి వెళ్తుంది అది? అదే మనకి ఆడపిల్ల ఉందనుకో, అలాగే వెళ్ళిపోమని చెప్తావా? వదిన అంటే తల్లితో సమానం, ఓకేనా? అర్థం చేసుకో. నీకు ఎందుకు చెప్తున్నానంటే,
నాకు నేను అర్థం చేసుకోను. ఆవిడ ఎన్ని రోజులు మన ఇంట్లో ఉంచుతాం?
ఎన్ని రోజులేంటి భర్త పోయిన చెల్లెలు ఎవరింట్లో ఉంటది? తల్లిదండ్రులు లేవు లేరు.
ఆవిడ వేరే ఇల్లు అద్దె తీసి పెట్టు.
ఎందుకు ఏం చేయాలి?
మన సంసారంలో ఆవిడ మన సంసారంలో ఆవిడ ఎలా ఎంటర్ చేస్తారు?
అక్కడైనా మనమే ఎందుకు ఏమవుద్ది? ఏమవుద్ది ఉంటది.
మన పిల్లలు మనం భవిష్యత్తు ఏంటి? ఆవిడ ఆవిడ ఉంటే రేపు పొద్దున వచ్చే మాటలు ఎలా ఉంటాయి?
అవునండి, మా మా చెల్లి నీకేమన్నా ఇదా ఏంటి? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీకు ఏమైనా అర్థం అవుతుందా?
నాకైతే ఇష్టం లేదండి.
అరే అర్థం చేసుకో అని చెబుతున్నా నేను.
నాకు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే కూతురుతో కూతురు కూతురుతో సమానం.
మిమ్మల్ని నమ్ముకున్నా, నా పిల్లలు మీరే కావాలనుకుంటున్నాను.
నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు, కూతురుతో సమానం. అర్థమైందా?
నా కూతురైనా ఎవరైనా ఎక్కువ కాదు.
అదే కూతురు నేను చెప్పేది నువ్వు, చెప్తున్నాను కదా, మా చెల్లి ఉంటది ఇక్కడే.
మీ చెల్లుంటే నాకు ఇష్టం లేదండి.
అరే ఏమనుకుంటున్నావు నువ్వు?
నేను ఒకటే అనుకుంటున్నా, నేను ఒకటే అనుకుంటున్నా.
ప్రతిదీ ప్రతిదీ ప్రతి అరే నువ్వు నువ్వు చెప్పేది అంటలా కాదు, ఇదిగో కాదు, నేను చెప్పేది నువ్వు.
నాకైతే వద్దు. నాకు నువ్వెన్ని చెప్పినా నేను వినిపించుకోను.
అరే ఆగు ఆగమంటే నీకు నువ్వు అరే చెప్పేది అవును.
నువ్వెన్ని చెప్పినా నేను వినిపించుకోను. నాది ఒకే ఒక మాట, నాకు మీరు కావాలి, నాకు పిల్లలు కావాలి.
నేను నేను ఎక్కడికి వెళ్తాను?
ఇంకా ఆవిడైతే నాకు వద్దు.
నువ్వు అర్థం చేసుకో.
అది నాకైతే ఆవిడంటే ఇష్టం లేదు,
అరే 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 నేను చెప్పేది నువ్వేంటి?
నాకొద్దు, నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు. నేను నా పుట్టింటికి వెళ్ళిపోతున్నా.
అరే నేను ఆగు, నేను చెప్తాను ఆగు,
ఏంటి మీరు చెప్పేది? ఇందాక నుంచి అదే చెప్తున్నారు, చెప్పిన స్టోరీ
నేను చెప్తాను ఆగు.
మీరు చెప్పిన స్టోరీ చెప్తున్నారు. నాకు ఇష్టం లేదండి.
కాదు నువ్వు చెప్పింది వినవా ఏంటి?
నేను విన్నంటే విన్నండి, నేను విన్నంటే విన్నండి.
కాదు నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు, నేను అదే
నేను నిర్ణయం తీసుకున్నానంటే ఒకలాగే ఉంటది, అదే నిర్ణయం మీద ఉంటాను.
అదే మరి. ఇప్పుడు మా చెల్లి ఎక్కడికి వెళ్తుంది ఒంటరిగా?
నాకు అనవసరం ఎక్కడికి వెళ్తుందో నాకు అనవసరం, నాకు అనవసరం.
నీకంటే నేను ఉన్నాను. నాకు చిన్నప్పటి నుంచి నేను పెంచి నన్ను నన్ను చదివియటానికి ఎన్నో కష్టాలు పడింది.
నేను మాట వినను, నేను చెప్పిన మాట వినను, నేను వినను,
నాకంటే చిన్నదైనా అది. ఆ నువ్వెందుకు అలాగా ఆవేశపడుతున్నావు?
నేను వినను, నేను వినను,
ఇంకా కూతురులాగా దాన్ని దగ్గర పెట్టుకొని నువ్వు అసలు ఎంత బాగా ఉండాలి మీ ఇద్దరు.
అస్సలు నేను విననండి.
ఆ కాదు నేను చెప్పేది నువ్వు, నా మాట వినమ్మా, నా మాట వినమ్మా, నేను చెప్పేది వినవే.
మీరు ఎన్ని చెప్పినా నేను వినండి, విన్ను, నేను విన్నండి, నేను విన్నండి, నేను విన్ను
ఓకే నువ్వు ఇది చేస్తున్నా, చెప్పేది నువ్వు.
విన్ను.
నువ్వేంటమ్మా, నువ్వే నువ్వెందుకు ఏడుస్తున్నావు?
నా గురించి మీ ఇద్దరు గొడవ ఎందుకు అన్నయ్య? మీ సంసారం పాడవకూడదు, మీరే సంతోషంగా ఉండండి. నా కర్మ ఎలాగో కాలిపోయింది, కనీసం వద్దు, నేనే వెళ్తాను, వెళ్ళిపోండి, నేనే వెళ్తాను,
ఏ నువ్వేమా ఇదావు మాక? లే నువ్వేమి ఇదావు మాకు? చెప్పేది నువ్వు. నువ్వు ఎక్కడికి వెళ్ళవు, ఇక్కడే ఉంటావు.
నేను వెళ్తాను అన్న, మీ ఇద్దరు సంతోషంగా
నువ్వు ఎక్కడికి వెళ్ళవు, ఇక్కడే ఉంటావు. చెప్తున్నానుగా, నువ్వు ఎక్కడికి వెళ్ళవు. ఏంటి అనేది ఏంటి, ఎవరు వెళ్ళరు, ఇక్కడే ఉంటారు అందరూ.
నేను వెళ్తాను, మీరు సంతోషంగా ఉంటుంది.
ఎక్కడికి వెళ్ళవు.
నా వల్ల గొడవ వద్దు. మా అన్న మేము ఎప్పుడు చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడ్డాము, ఎప్పుడు కన్నా సంతోషంగా ఉండండి, నా వల్ల బాధలు వద్దు. నేను వెళ్తాను వదిలేమ్మా.
ఏంటి చూసావుగా ఎట్ట ఏడుస్తుంది
నేను వెళ్తాను వదిలేమ్మా, నువ్వు వెళ్ళొద్దు. ఇది నీళ్ళు, నీ వాకలి. మా అన్న నువ్వు పిల్లలు సంతోషంగా ఉంటే నాకు అంతకన్నా ఏం కావాలి? నా తలరాత బాగలేదు, దేవుడు ఇలా రాశాడు నా తలరాత.
చూసావుగా.
ఆ? ఎలాగ బతిలాడుతుంది. ఆ? మా చెల్లి చెల్లి చెల్లిని వదులుకోలేను. ఆ? మరి అది మరి నువ్వు ఆలోచించుకో. నేను చెబుతున్నాను కదా, నువ్వు నువ్వు వెళ్తాను అని నిర్ణయం మానుకో. మా చెల్లి ఉంటది, నువ్వు ఉంటావు ఇక్కడ.
నాకు అలాగైతే కుదరదండి, నేనైతే ఉండను.
అయితే ఓ పని చేయి, అయితే ఓ పని చేయి, ఆ? చెప్పనా? ఆ? నువ్వే ఇక్కడ ఉండు. ఎలాగో నా చెల్లి నాకు ఫీజులు కట్టి నన్ను చదివించి ఆ? ఉద్యోగం ఇప్పించేదాకా ఉండి నీకు అప్పు చెప్పింది కదా. ఇప్పుడు నీకు అన్ని ఇల్లుతో సహా నీకు అప్పు చెప్పి ఏంటి నేనే వెళ్ళిపోతున్నా, చెల్లి నేను వెళ్ళిపోతున్నా, నువ్వే ఉండు ఇంట్లో, నువ్వు ఒక్కదానివే ఉండు.
నన్ను వదిలి వెళ్ళిపోతారేంటండి?
మరి ఏం చేయమంటా? మా చెల్లి ఎవరున్నారు? మా చెల్లి నేనే.
ఆగండి ఇద్దరు, ఆగండి,
ఆ? ఏంటి ఆగేది? ఇందా నుంచి బతిలాడుతున్నా నేను నిన్ను.
ఆగండి ఇద్దరు.
ఆ?
సర్లేండి, ఆగండి,
ఆ? ఏంటి సర్లేండి? అరే ఇందా నుంచి బతిలాడుతుంటే నువ్వే ఉండు సుఖంగా.
సర్లే మీ
నీకు ఇల్లు ఇచ్చా, అన్నీ ఉన్నాయి, సుఖంగా ఉండు నువ్వే.
సర్లే పోన్లే, మీ చెల్లెల తర్వాత ఎవరైనా.
ఆ అది అలా ఉండాలి. ఆ, చిన్న పిల్ల అది. ఓకే, ఇది చేయకూడదు, ప్రతిదీ వాదనలా పెట్టుకోకూడదు. చక్కగా నువ్వు మీ ఇద్దరు కలిసి ఉండండి, ఎంత హ్యాపీగా ఉంటుంది నాకు.
సరేనమ్మా, రామ్మ లోనికి.
ఆ? రామ్మా వదిన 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 మంచిది. ఏంటంటే ఆవేశపడింది అంతే, ఏం లేదు, నువ్వేం కంగారు పడక్కల్లా. వదిన చాలా మంచిది అది.